Good evening, myself Sarath Babu advocate. Andhra Pradesh రాజకీయాలు సరికొత్త రంగులు అద్దుకుంటున్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అవ్వడానికి మార్గం సులభం అవుతుందని మనం చెప్పుకోవచ్చు. శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల మీద ఎంతో ఆసక్తితో ప్రజారాజ్యంలో యువరాజ్యం అధ్యక్షుడిగా అరగంట చేశారు. అనుకోలేని సంఘటనలు ఎదురవడం వల్ల ప్రజారాజ్యంలో ఆయన పెద్దగా రాణించలేదు. పార్టీ కూడా వేరే పార్టీలో విలీనం చేయడం జరిగింది. అక్కడితో ఆగకుండా ఎంతో తనలో తను ఆలోచించుకుంటూ కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే సంస్థను సాధిస్తూ తద్వారా తన వెనక జనసేన అనే రాజకీయ పార్టీని సృష్టించారు. ఈ జనసేన రాజకీయ పార్టీలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రయాణం అంత సుభగం జరగల. కానీ ప్రతిదీ ఆయన అనుకుంది మాత్రం ఖచ్చితంగా చేశారు. అందరూ ఆయనకి రాజకీయ అవగాహన లేదంటున్నారు, కానీ మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా తక్కువ కాలంలో ఎక్కువ మెచ్యూరిటీ పొలిటికల్ లీడర్ ఎవరంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారని మనం చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి 10 సంవత్సరాలకి ఒక మంచి రాజకీయ నాయకుడు మనం చూసాము. 80 దశకంలో ఎన్టీ రామారావు గారు, 90 దశకంలో నారా చంద్రబాబు నాయుడు గారు, 2000 దశకంలో రాజశేఖర రెడ్డి గారు, 2010-20 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు. వీరు పరిపాలన ఎలా చేశారో లేదో కానీ జాతీయ రాజకీయాల్లో వీళ్ళకంటే ఒక ముద్ర ఉంది. రాబోయే 15 సంవత్సరాల వరకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలని ప్రకటించిన పవన్ కళ్యాణ్ గారు అందరికీ విస్మయం ఇచ్చారు. 15 సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్ గారి వయసు కూడా ఇంచుమించు 60 దాకా వస్తుంది. అదేంటి అప్పుడు కూడా ఈయన ముఖ్యమంత్రిగా చేయడా? ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఇంకో రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఇంతకాలం ముఖ్యమంత్రిగా ఉండాలని ఎవరిని కోరుకోవడం కరెక్టా? ఎంత పొత్తున్నా కానీ ఎంత స్టేట్మెంట్ ఇవ్వకూడదు కదా అనుకుంటున్నారు. కానీ ఖచ్చితంగా 2027లో పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అవ్వడానికి మార్గం సుగమం చేస్తున్నారు. అది పవన్ కళ్యాణ్ గారు తన పాత్ర కూడా వహిస్తున్నారు. 2027లో మన భారతదేశ రాష్ట్రపతి శ్రీమతి మేడం ద్రౌపది ముర్ము గారు కాలం పీరియడ్ అయిపోయిన తర్వాత ఆ ఒక ఉన్నతమైన పదవికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరు వినిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు దేశ రాష్ట్రపతి అయితే మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మార్గం సుగమం అయినట్లాగే. ఇది జరగడం అంత అసాధ్యం అయితే కాదు. ఖచ్చితంగా ఇదే జరుగుతుందని విశ్లేషకులు అంటున్నారు. కాబట్టి శ్రీ పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అనే వాదన తీసుకున్న, హిందీ భాష కోసం తమిళనాడు వాదన తీసుకున్న ఒక జాతీయ నాయకుడు ముద్ర అయితే ఖచ్చితంగా పడుతుంది. చాలా మెచ్యూర్గా ఏ స్టేట్మెంట్ ఇచ్చినా కూడా ఆయన ఆలోచించి ఆలోచించి ఇస్తున్నారు.
మెచ్యూరిటీ లేని నాయకుడని ఇంకా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎవరన్నా కూడా అన్నోళ్ళకి మెచ్యూరిటీ లేదని మనం అనుకోవచ్చు. రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్ నుంచి జాతీయ రాజకీయాల్లో పెద్ద ఇంపాక్ట్ చేసిన నాయకుల్లో పవన్ కళ్యాణ్ గారు మనం చెప్పుకోవచ్చు. Wish you all the best sir.